విద్యార్థులకు అలర్ట్. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ షెడ్యూల్. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. విద్యార్థులకు అలర్ట్. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ఫిక్స్. పరీక్ష తేదీలు ఇవే. తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ఫిక్స్ చేశారు. ఈ ఏడాది ఇంటర్ వార్షిక పరీక్షలకు సంబంధించిన టైం టేబుల్ వచ్చేసింది. 2024 ఫిబ్రవరి 28వ తేదీ నుంచి మార్చి 18వ తేదీ వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు జరుగుతాయని సంబంధిత బోర్డు వర్గాలు చెప్పాయి. ఇంటర్ బోర్డు రూపొందించిన ఈ ప్రతిపాదనలకు బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఫిబ్రవరి 28 నుంచి మార్చి 18 వరకు జరిగే ఈ పరీక్షలకు సంబంధించి పూర్తి షెడ్యూల్ను మరో 2-3 రోజుల్లో ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేయనుంది. ఈ పరీక్షలకు ఒక నెల ముందు అనగా జనవరి నెలలో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయని, ఫిబ్రవరి 1న ప్రాక్టికల్స్ ఉంటాయని తెలుస్తోంది. వార్షిక పరీక్షలతో పాటు ప్రాక్టికల్స్, ఇంటర్నల్స్తో కూడిన షెడ్యూల్ను అధికారులు అతి త్వరలో రిలీజ్ చేయనున్నారు. ఇంటర్ పరీక్షలు నిర్వహించే తేదీల్లో ప్రతిరోజు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. ఒకరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, ఆ తదుపరి రోజు సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తారు. ఈ ఏడాది నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ నిర్వహించనున్నారు. దీంతో ఇంగ్లీష్ థియరీ పేపర్ను 80 మార్కులకు, ప్రాక్టికల్స్ 20 మార్కులకు ఉంటాయి. ఇంటర్ పరీక్షలు ముగియగానే మార్చి 18 నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించే అవకాశాలున్నాయని సమాచారం. 10th inter వార్షిక పరీక్షల విషయంలో కసరత్తులు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సమర్థవంతంగా ఈ పరీక్షలు నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు 10th inter వార్షిక పరీక్షల నిర్వహణ పకడ్బందీగా ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.